గోదావరి జిల్లా కోరుకొండలో బంగారు వరలక్ష్మి కానుక ఫేజ్ 2 కార్యక్రమాన్ని విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ సేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు నేతృత్వంలో కోరుకొండ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణ మండపంలో ఈరోజు విజయవంతంగా నిర్వహించారు. గత 4 రోజులుగా రిజిస్ట్రేషన్స్ చేయించుకున్న సుమారు 2000 మంది మహిళల సమక్షంలో లక్కీ డ్రా నిర్వహించి గెలుపొందిన మహిళలకు 7,500 విలువైన వరలక్ష్మి రూప్ కలిగిన గ్రాము బంగారం రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్లను కంబాల శ్రీనివాస్ వారి సతీమణి పద్మావతీదేవి, పెద్ద కుమార్తె మనవడి చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ మహిళా భక్తుల్లో హైందవ చైతన్యాన్ని తీసుకురావాలి అనే సంకల్పంతో ఈ బంగారు వరలక్ష్మి కార్యక్రమం చేపట్టామన్నారు. ఈ కార్యక్రమానికి కుల మతాలకు అతీతంగా మహిళలందరూ తరలిరావడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో గోకవరం గ్రామ పెద్దలు దాసరి తమన్నా దొర, కోరుకొండ సర్పంచ్ కర్రీ లక్ష్మి, సరోజ వీరగణేష్, మాజీ సర్పంచ్ కటకం చలం అన్నపూర్ణ, గ్రామ పెద్దలు బద్దిరెడ్డి దొర, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ సేనా సభ్యులు భూమిడి అప్పయ్య, అయ్యప్ప, తామర్ల రాంబాబు, ఇనకోటి బాపన్న దొర, వరసాల ప్రసాద్, డాక్టర్ వల్లూరి జగన్నాథరావు శర్మ, కోరుకొండ హరేరామాలయ సేవకులు అపర్ణ అన్నమయ్య తదితరులు పాల్గొన్నారు. పెద్ద ఎత్తున మహిళలు వచ్చిన మహిళలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా వారికి అల్పాహార వితరణ చేశారు.
భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అనే ఒక సంస్థను స్థాపించి దానికి అధ్యక్షుడిగా ఉన్నాను. నేను ఈ ప్రాంతం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న రాజమండ్రి దగ్గర 30 కిలోమీటర్లు ఉన్న గోకవరం నా జన్మస్థలం. పోయిన సంవత్సరం బంగారు వరలక్ష్మి కానుక అనే ప్రోగ్రాం పెట్టి దాదాపుగా 3000 మంది మహిళలను మా దేవీ చౌక్ దుర్గాదేవి ఆలయంలో రిజిస్ట్రేషన్ చేయించుకుని 100 మంది మహిళలకి అక్కడ లాస్ట్ ఇయర్ 5,500 రూపాయలు విలువ గల రూపుని పోయిన సంవత్సరం 100 మందికి ఒక్కొక్క గ్రాము రూపుని ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంలో ఒక పేద మహిళ పైకి వచ్చి, మేము సంవత్సరం అంతా కష్టపడుకున్నా మేము ఈ రూపు సంపాదించుకోలేమండి, ఈ కార్యక్రమం ద్వారా మాలాంటి వాడికి రూపు అందించారు, మేము వరలక్ష్మి వ్రతం చేసుకోగలుగుతామని చెప్పి కళ్ళ నిండా నీళ్ళతోటి నాతో మాట్లాడడం జరిగింది. నాకు ఎంతో సంతోషం అనిపించింది. యాదారాపుగా అమ్మవారి కటాక్షంతో చేసిన ఈ కార్యక్రమం ఇంతమందికి స్ఫూర్తిదాయకమైందని చెప్పి ఈ సంవత్సరం దాదాపుగా నియోజకవర్గం అంతా కూడా 5 మండలాల్లో మేము ఈ బంగారు వరలక్ష్మి కానుక 2 అనే ప్రోగ్రామ్ని నిర్ణయించి మేము లాస్ట్ ఇచ్చిన 100 గ్రాములు బంగారం ఉంటే ఒక్కొక్క గ్రాము చొప్పున 100 మందికి ఇచ్చిన 100 గ్రాముల బంగారాన్ని ఈ సంవత్సరం 400 గ్రాములు పెంచి, అంటే 400 మంది మహిళలకు ఇవ్వడానికి నిర్ణయించుకుని దాదాపుగా ఒక్కొక్క రూపీ ఈ సంవత్సరం 7,300 రూపాయల దాకా పడింది. పర్చేజ్ చేసిన టైంకి 7,300 రూపాయలు పడింది. దాదాపుగా 35 లక్షల నుంచి 40 లక్షల రూపాయల దాకా మాకు ఈ ఖర్చు వస్తుంది. ఎందుకంటే మాట 5 మండలాల్లో మొట్టమొదటిగా మేము అరకు ఎక్స్ఎంపీ గారైన గీత గారు, కొత్తపల్లి గీత గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. రంపచోడవరం గ్రామంలో మొట్టమొదటి కార్యక్రమం నిర్వర్తించి 1754 మంది మహిళలు రిజిస్ట్రేషన్ చేసుకుంటే 41 మంది మహిళలకి అక్కడ ఒక్కొక్క గ్రామం చొప్పున 7,300 రూపాయలు విలువ కలిగిన బంగారు వరలక్ష్మి రూపుని రంపచోడవరం గ్రామంలో నిర్వర్తించి అక్కడ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ మొన్న 4-5 రోజుల క్రితం అయిపోయింది. ఇప్పుడు ఈ రోజున కోరుకొండ గ్రామంలో, అంటే రాజమండ్రికి 20 కిలోమీటర్ల దూరంలో ఉంది, గోకవరానికి రాజమండ్రికి మధ్యలో ఉన్న కోరుకొండ గ్రామంలో దాదాపుగా ఇక్కడ కూడా మేము 30 మంది అనుకున్నాం. కానీ ఇంకా ఇవ్వాలని కోరుకుంది. అది 40 మందికి ఇస్తామా ఇంకా ఎక్కువ మందికి ఇస్తామా అనేది కూడా నాకు తెలియదు. అది మేము మనం నిర్ణయించుకుంటాం. ఇక్కడ అంటే ఇప్పటికిప్పుడే అంటే సస్పెన్స్ చెప్పేస్తే మహిళల్లో ఆ ఉద్వేగం పోతుందని చెప్పని ఇంకా చెప్పట్లేదు. 40 మందికి ఇస్తామని అయితే చెప్పాము మేము. అది ఇక్కడ కూడా 40 నుంచి పైన ఇస్తాము, లేకపోతే 40 మంది గారికి ఇక్కడ ఇవ్వాలని నిర్ణయం జరిగింది. ఈ కార్యక్రమాలే కాకుండా ఇదంతా హైందవ చైతన్యం రావాలని ఉద్దేశంతో చేయడం జరిగింది. ముఖ్యమైన విషయం మీరు అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, రంపచోడవరంలో క్రిస్టియన్స్ కూడా రిజిస్ట్రేషన్ చేసుకుంటే ప్రేమవల్లి అనే ఒక మహిళకి బంగారు వరలక్ష్మి కానుక పొందితే ఆవిడ ఎంతో ఆనందపడింది. ఆవిడ ప్రత్యేకించి సత్కరించాము ఆవిడ. అంటే క్రిస్టియన్ మహిళ అయ్యి కూడా యేసు ప్రభు యొక్క నమ్మకంతో, వరలక్ష్మీదేవి యొక్క భక్తితోటి ఒక మంచి ఇంటిగ్రేషన్ కలిగిన భక్తితో ఆవిడ వచ్చింది. నాకు అదే కావాలి మన భారతదేశంలో అందరూ కూడా. మతాల పేరిట మనుషులు ఉంటే దౌర్భాగ్యం నుంచి మనం అందరూ రక్షించబడాలి. ఆ కార్యక్రమం అక్కడ జరిగింది. నెక్స్ట్ ప్రోగ్రాము ఇందుకూరుపేటలో 7వ తారీఖు నాడు సువర్ణగిరిపేట కొండపల్లి సాయిబాబా గారి మందిరంలో దేవీపట్నం ముంపు మండలానికి సంబంధించిన వాళ్ళందరూ అక్కడ ప్రార్థిస్తూ అక్కడ కూడా కొన్ని మంచి సంఖ్యతో ఇస్తాం. అలాగే శ్రీరంగపట్నంలో ప్రత్యేకించి మహిళా భక్తుల్ని గత 2 సంవత్సరాలుగా చూస్తున్నాం. విపరీతమైన భక్తి శ్రద్ధలు ఉన్నాయి వాళ్ళకి. వాళ్ళ కోసం కూడా శ్రీరంగపట్నంలో 8వ తారీఖు నిర్వహిస్తూ గోకవరం గ్రామంలో దాదాపుగా 100 మంది మహిళలకి గోకవరం గ్రామంలో 11వ తారీఖున ప్రార్థిస్తూ గోకవరం చుట్టుపక్కల ఉన్న గ్రామాలకి ఎర్రంపాలెం, కొత్తపల్లి, వీర్లంకపల్లి, గంగంపాలెం, అటు కొత్తూరు, చిన్నూరు ఇలా చుట్టుపక్కల గ్రామాలు మండలాలు ఉండే వాళ్ళందరికీ కూడా 12వ తారీఖు నాడు తీస్తున్నాం. అంటే దాదాపు ఇవన్నీ కలిపితే 400 బంగారు లక్ష్మి రూపుని 400 మహిళలకి 10,000 మంది నుంచి తీసి ఈ సంవత్సరం ఆ మహిళా భక్తుల యొక్క సంతోషానికి కారణం అవుతున్నాం. మేము వచ్చే సంవత్సరం ఇంకా వైభవంగా చేయడం కాకుండా నేను మహిళా భక్తులందరికీ ఏం చెప్తున్నానంటే, ఇప్పుడు ఏదైతే రిజిస్ట్రేషన్ చేసుకున్న స్లిప్పులు ఉన్నాయో ఆ స్లిప్స్ భద్రంగా దాచిపెట్టుకోండి. వచ్చే సంవత్సరం రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదు, మళ్ళీ డ్రా తీస్తాం. అలాగే మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. ప్రతి శుక్రవారం మా దేవి చౌక్లో పులిహార వితరణ చేస్తున్నాం 50 కేజీలు. ప్రతి మంగళవారం గర్భిణీ స్త్రీలకి వాళ్ళకి ఉచితంగా పాలు, రొట్టె, పండ్లు ఇస్తున్నాం. అలాగే శ్రీకిరణ్ కంటి ఆసుపత్రి సంకురాత్రి చంద్రశేఖర్ గారి చైర్మన్ గారి ఆధ్వర్యంలో మేము కలిసి 250 మందికి కంటి పరీక్షలు నిర్వర్తించి దాదాపుగా 120 మందికి కళ్ళజోడించి ఫ్రీగా, అంటే 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టాం. దానికి 10 మందికి కంటి ఆపరేషన్ ఫ్రీగా చేయించాం. ఇంకొక 10 మందికి డిఫరెంట్ కంటికి సంబంధించిన అనారోగ్యాన్ని వైద్యం చేయడం జరిగింది. దీని తర్వాత కళాభారతి పేరు మీదుగా నృత్య పిల్లలకి 3 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాల పిల్లల వరకు సంగీతము, కూచిపూడి నృత్యం ఇది జరగాలంటే రాజమండ్రి వెళ్ళి 1000 రూపాయలు ఖర్చు పెట్టాలి. మేము 200 రూపాయలు ఫీజు నిర్ణయించి 350 మంది పిల్లలకి డాన్స్ నేర్పించడం, కూచిపూడి డాన్స్ నేర్పించడమే కాకుండా 100 మంది పిల్లలకి కర్ణాటక సంగీతం నేర్పిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని కోరుకొండలోని రాజానగరం, రంపచోడవరం, రేపు ప్రొద్దున జగ్గంపేట ఇటువంటి ఊళ్ళో కూడా విస్తరించడానికి మేము కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేయడం. అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వయోవృద్ధుల వరకు కూడా మా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన పేరు మీద ఏ ఏ కార్యక్రమాలు జరిపించాలి, ఎటువంటి లబ్ధి అవసరం ఉంటుందో ఆ లబ్ధి చేకూరుస్తున్నాం. అలాగే ఎవరైనా భర్త చనిపోయిన వితంతులు పేదరికంలో ఉంటే ప్రతి వారం, ప్రతి నెల కూడా ఒక రైస్ బ్యాగ్ వాళ్ళకి ఉచితంగా ఇస్తున్నాం. యాక్సిడెంట్ అయిన వాళ్ళకి, కన్నుపోయిన వాళ్ళకి, ఇలా చాలా మందికి కొత్తపల్లి గ్రామంలో వాళ్ళకి ఎంతో మంది ఒక్కొక్క వ్యక్తి తండ్రి కొడుకు కూడా ఆటోలో యాక్సిడెంట్ అయిపోతే వాళ్ళకి 25,000 రూపాయలు ఇచ్చి హైదరాబాద్ వెళ్ళి పరీక్ష చేయించుకో 25,000 రూపాయలు ఇచ్చి ఇప్పుడు వాళ్ళకి 6 లక్షల రూపాయల వైద్యానికి అవుతుందంట. దీనికి ఏదైనా ఫౌండేషన్ ద్వారా ఆ నిధుల సమీకరణ చేద్దామని చెప్పి నిర్ణయం కూడా తీసుకున్నాం. ఇలాగా ఎన్నో విస్తృతమైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం మేము. అఖండ దీపం పేరిట అన్నిటికన్నా ముఖ్యమైన విషయం చెప్పి చెప్తున్నాను మీకు అందరికీ కూడా. అఖండ దీపం అనే ప్రోగ్రాం పెట్టాం. గాదిరిపాలెంలోని రంపరపాలెంలో కూడా ఆలయాల్లో ధూపదీప నైవేద్యాలు జరగకపోతే మా సంస్థ తరఫు నుంచి అన్ని రకాల పూజా ద్రవ్యాలు ఇచ్చి వాళ్ళకి కార్యక్రమాలు చేసుకోవడానికి వాళ్ళకి అవకాశం కల్పిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని రాష్ట్రం అంతా విస్తరించాలనే కోరిక నాకు ఉంది. ఎందుకంటే మన హిందూ దేవుణ్ణి ఆలయాలు కట్టి అలా వదిలేస్తే రేపు పొద్దున అరిష్టం అది. అలాంటి అరిష్టం పాడకూడదు. మన ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ కూడా 3 పూట్ల భోజనం పెడతాం.
భగవంతుడిని మీరు విగ్రహ ప్రతిష్ఠ చేసి శక్తిని అక్కడ నిబిడీకృతం చేసి ఒక బెల్లముక్క కూడా పెట్టకుండా నైవేద్యం పెట్టకుండా అలా వదిలేస్తే లేనిపోయిన దరిద్ర శక్తులన్నీ ఆ గుడిలో చేరతాయి. ఇలాంటి తప్పులు మన హిందువులు చేస్తున్నాం కాబట్టి ఈ రోజున హిందుత్వానికి చాలా రకాలుగా అవరోధాలు కలుగుతున్నాయి. నేను హిందూ భక్తులందరితో చెప్తాను, నాతో పాటు అందరూ కలిసేద్దాం. ఈ రోజు కోరుకోవడం ఎంతమంది భక్తులున్నారు, వారితో పాటు కలిసి వెళుతూ చక్కగా మన హిందూ దేవాలయాలని వైభవంగా పునరుద్ధరించుకోవడం చేసుకోవాలి. నేను మా ఊరిలో ఆలయానికి దేవీ చౌక్ సంబంధించి 15 లక్షల రూపాయల వ్యయంతో మా దేవీ చౌక్కి సలహాలు నిర్మించడం జరిగింది. అలాగే మా అన్నవరం సత్యనారాయణ స్వామి గుడి దగ్గర ఆ స్వామివారి గుడికి 35 లక్షల రూపాయల ఖర్చుతోటి శిఖరాలు తీసి మళ్ళీ పునర్ప్రతిష్ఠ చేశాం. అలాగే డ్రైవర్స్ కాలనీలో దుర్గమ్మదేవి గుడికి 5 లక్షల రూపాయల దాకా ఇచ్చాం. మా తల్లికి కనకదుర్గమ్మ తల్లికి బంగారు కిరీటం చేస్తున్నాం. అది దానికి 20 లక్షల రూపాయలు నవరత్న ఖచ్చితమైన రత్నాలతో పొదిగిన డైమండ్స్తో పొదిగిన ఖచ్చితమైన కిరీటం చేస్తున్నాం మా అమ్మవారికి. ఆ కిరీటానికి 13 లక్షల రూపాయలు నేను ఇస్తున్నాను, 7 లక్షల రూపాయలు కొంతమంది భక్తులు ఇచ్చారు. అదే కాకుండా మా అమ్మవారికి రథం లేదు ఊరేగించడానికి, బయట నుంచి అద్దెకి తెచ్చుకున్నాం. ఈ సంవత్సరం మా అన్ని ఏర్పాట్లు చేసేసుకున్నాం. ఈ విజయదశమి కాకుండా వచ్చే విజయదశమికి 15 లక్షల రూపాయల వ్యయంతో మేము రథం నిర్మించుకుంటాం. అలాగే ధ్వజస్తంభం లేదని చెప్పి 10 లక్షల ఖర్చుతోటి ధ్వజస్తంభం అంటే మా ఊళ్ళోనే నేను కోటి రూపాయల ఖర్చు పెట్టాను. చుట్టుపక్కల ఆలయాలు ఊరు వాళ్ళందరూ తెలిసి మాకు కూడా ఏదైనా సహాయం చేయండి చెప్తే ఆ వినాయక చవితికి ఎన్నో రకాలుగా సహాయం చేస్తూ మండపానికి డబ్బులు ఇస్తూ చుట్టుపక్కల ఊరు వాళ్ళు కూడా ఇప్పుడు 60 గ్రామాల వరకు మేము 1,00,000 రూపాయలు 50 రూపాయలు చొప్పున దాదాపుగా 60 లక్షల రూపాయల దాకా జరిగింది. ఇంకా 1,40,00,000 రూపాయల దాకా మేము ప్రామిస్ చేస్తున్నాం. అది కూడా 2-3 నెలల్లో వితరణ చేయడానికి అవకాశం వాళ్ళు కూడా డిస్పర్స్ చేసేస్తాం. అంటే 3 కోట్ల రూపాయల దాకా ఈ హిందూ ధర్మ పరిరక్షణలో కేవలం ఆలయాల పునరుద్ధరణ, ఆలయాల నిర్మాణం, హిందూ భక్తులను రక్షించుకోవడం ఇలాంటివి. రేపు ప్రొద్దున హిందువులకి ఎక్కడెక్కడో ఎన్నో రకాల బాధలు పడుతున్నారు. వాళ్ళని రక్షించుకోవడం కోసం నేను ఒక లీగల్ సెల్ కూడా పెట్టి హిందువుల్ని ఎవరైనా బాధిస్తే వాళ్ళని రక్షించుకోవడం కోసం అందరి కోసం కలిసి పోరాడడానికి సిద్ధంగా ఉన్నాను నేను. ఇలాగా ఒకటి కాదు, రెండు కాదు, చిన్నపిల్లల దగ్గర నుంచి వయోవృద్ధుల వరకు ఎవరికెవరికి ఏ విధంగా నేను సహాయం చేయడానికి అవకాశం ఉంటుందో దానికి కావాల్సిన కార్యక్రమాలను రచన చేసుకుంటూ నేను ముందుకు వెళ్తాను తెలియజేస్తూ నేను అందరినీ మహిళా భక్తులందరినీ ఒకటే కోరుకుంటున్నానమ్మా, మీకు విజేతలు వచ్చిన వాళ్ళకి 1 గ్రామ్ బంగారు విజేతలకి ధన్యవాదాలు చెప్తూ రాని వాళ్ళందరికీ కూడా అమ్మవారి యొక్క పసుపు కుంకుమలు మీకు ఇస్తున్నాం. ఆ పసుపు కుంకుమలు మీకు, మీ పిల్లలకి, మీ భర్తలకి, మీ భార్యలకి, మీ మనవడికి, మనవరాలకి అందరికీ కూడా ఉద్యోగాల్లో కానీ వ్యాపారాల్లో కానీ ఎన్నో విధాల శుభాకారం చేసే అదృష్టం ఆ వరలక్ష్మీదేవి ఇస్తుంది. దేన్ని తక్కువగా చూడొద్దమ్మా. ఇంకోటి అంటే మీ చేత సబ్స్క్రైబ్ చేసుకోవడం జరుగుతుంది. ఆ సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు ఉపయోగం అంటే మేము ఎన్ని రకాల ప్రయత్నాలు ప్రజల్లో ప్రవేశపెడుతున్నామో మీరు ఆ మొబైల్ ద్వారా కానీ లేదా మొబైల్ లేకపోతే మొబైల్ ఉన్నవాళ్ళ ద్వారా కానీ తెలుసుకుని మేము ఏం చేస్తున్నామో మాతో పాటు కలిసి ఉండండి. ఇప్పుడు కూడా మీకు ఎన్నో రకాల ఉపయోగాలు జరుగుతాయి. ఈ విధంగా హిందూ ధర్మం రక్షించుకోవడమే కాకుండా రాబోయే కాలంలో నేను నరేంద్ర మోడీ గారి యొక్క స్ఫూర్తితో పనిచేస్తున్న వాడిని. ఆయన అన్ని మతాల వాడిని, హిందువులను, క్రైస్తవుల్ని, మహమ్మదీయులను సహృదయంతో ఆదరిస్తూ అందరి యొక్క వైభవం కోసం తాపత్రయపడుతున్న మనిషి ఆయన. అటువంటి భారతీయ జనతా పార్టీ మీద విషయం చెబుతున్నారు, హిందువుల పార్టీ అని చెప్పారు. కాదు, ఇది అన్ని మతాలకి సంబంధించిన పార్టీ. వారి స్ఫూర్తిని తీసుకుని నేను ఆల్రెడీ పురంధరేశ్వరి మేడం గారిని కలిశాను, వారి యొక్క ఆశీర్వాదం తీసుకున్నాను. కొత్తపల్లి గీతా గారి యొక్క ఆశీర్వాదం కూడా తీసుకున్నాను. నేను అందరం కలిసి మేమంతా చాలా పెద్ద సంఖ్యలో విజయదశమి తర్వాత భారతీయ జనతా పార్టీలో చేరడానికి నేను చాలా సమాయత్తమై ఉన్నాను. రాజకీయాలతో నాకు సంబంధం లేదు, కానీ భారతీయ జనతా పార్టీలో ఉండడం వల్ల ఈ పార్టీని విస్తృతపరుస్తూ ఎన్నో కార్యక్రమాలు గవర్నమెంట్, మన భారత ప్రభుత్వం ఏవైతే పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్తుందో ఆ పథకాల యొక్క విస్తృతి గురించి అందరికీ తెలియజేస్తూ చాలా విస్తృతంగా ఎంత ధనమైనా ఖర్చు పెట్టి ప్రజలందరిలోకి కూడా రామధర్మాన్ని తీసుకెళ్తూ హిందుత్వాన్ని మేలుకొల్పుకుంటూ అందరిలో కూడా భక్తిభావాన్ని నిలబెడుతూ మీ అందరితో కలిసి ముఖ్యంగా పాత్రికేయులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే నాకు సహకారం చేస్తున్నట్టు నా మేనల్లుడు అయ్యప్ప, నాకు సహకారంగా ఉన్న తామర రాంబాబు గారు, ఇరకొండదొర గారు, వరసాల ప్రసాద్ గారు, జగన్నాథ పంతులు గారు, మా దేవీ చౌక్ సభ్యులు గారు, అలాగే బీజేపీ నాయకుడైనట్టి సత్తిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇక్కడే ఉన్నారు ఆయన, వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మాకు బాలు గారు అని చెప్పి మాకు ఈ మీడియా ద్వారా బాలు గారిని పరిచయం చేస్తున్న మా ఫోటో స్టూడియో బాలు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ నా స్టాఫ్కి, అలాగే ఈ కార్యక్రమాన్ని కోరుకుండలో ఇంత వైభవంగా జరగడానికి నాకు ఎవరైతే సహకారం
ఆయన చేత చేయాలనేటువంటి సదుద్దేశంతో ఆయన ఈవేళ గోకాలు వచ్చాడు. గోకాలు వచ్చిన కాడికి కూడా ఎన్నో దేవాలయాలకి, ఎన్నో ఏజెన్సీలు ఉన్నటువంటి 40-50 దేవాలయాలకి ఆయన డబ్బులు ఇచ్చి పురోహితులు పెట్టి దీపాలు లేనటువంటి మందిరాలకి, గుళ్ళకి దీపాలు వెలిగించిన మహానుభావుడు సభా శ్రీనివాసరావు గారు. అటువంటి ఆయన కొంత కష్టం వస్తుంది, నాకు చాలా బాధగా ఉంది. ఏం చేద్దంటే ఏ మతాన్ని ఆయన చూసలేదు, ఏ మతాన్ని ద్వేషించలేదు. అందరూ అన్ని మతాలు మనయే, అంతా మనమే అన్నటువంటి సదుద్దేశంతో ఆయన ఉండి ఈ కార్యక్రమాలన్నీ చేస్తాడు. అటువంటి పరిస్థితిలో ఆయన ఎప్పుడు కూడా మన మతాన్ని మనం గౌరవిద్దాం, ఇతర మతాలను మనం పూజిద్దాం, ఇతర మతాలను గౌరవిద్దాం అన్న పరిస్థితిలోనే ఉన్నారు తప్ప ఎప్పుడు కూడా ఏ మాత్రాన్ని ఆయన చేస్తుంది లేదు. అటువంటి ఈవేళ ఎంతోమందికి ఉపకారాలు చేస్తాడు. ఏంటి మనకున్న దాంట్లో ఎంతో కొంత సాయం చేద్దాం, మనం ఈ ఊళ్ళో పుట్టాం, ఈ ఊళ్ళో పెరిగాం అన్న ఉద్దేశం మీద చేస్తాం తప్ప ఆయన ఏదో సంపాదించేసాడు, ఓట్లు వచ్చేసింది, ఎక్కడికి వచ్చేసింది, ప్రజలు అన్న మాటలు అది చాలా తప్పుడు మాటలు. ఆయన ఈవేళ గోకవరంలోని ఆయన ఇన్ని కార్యక్రమాలు చేస్తాడంటే ఆయన చెయ్యాలా, నేను పుట్టాను పెరిగానటువంటి దాని మీద చేశాడు తప్ప ఒకటే కాదు. మీరు అందరూ కూడా దయించి ఆయన వేరే అనుకోకుండా చేస్తారని చెప్పి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇక్కడ అందరికీ ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.
మా నాన్నగారి స్నేహితుడైన తమందర్ గారు ఎప్పుడు వచ్చినా ఆయన పాదాలకు నమస్కారం చేసుకుని.
ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే తామల రాంబాబు గారు నాకంటే చిన్నవాడైనా మంచి జ్ఞాని, సమయస్ఫూర్తితో హిందూ ధర్మం పట్ల గత 10 సంవత్సరాలుగా మన దేవీ చౌక్ కనకదుర్గమ్మ వారి యొక్క సన్నిధిలో అద్భుతమైనటువంటి నవరాత్రి మహోత్సవ ఉత్సవాల యొక్క కార్యక్రమాన్ని భుజం మీద వేసుకుని నడిపిస్తున్నటువంటి తామల రాంబాబు గారు ఈ రామసేన డైరెక్టర్ గారు. అలాగే మా ఇనకోటి బాపన్న దొర గారు, ఆయన కూడా మహాభక్తుడు, ఎంత అంత భక్తుడు కాదు, చాలా భక్తుడు. అందరిలో ఒప్పుకున్నాడు, దానం కర్ణుడు అంటే నాకంటే గొప్పవాడు కర్ణుడు అని. అలాంటి కర్ణుని యొక్క మనసు కలిగినటువంటి ఈ యుగానికి కర్ణుడు కంబాల శ్రీనివాసరావు గారిని నేను సభాముఖంగా చెప్తున్నాను. ఎందుచేతనంటే అమ్మా, హిందూ ధర్మాన్ని ముందుకు, మన హిందూ ధర్మంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని ప్రతి ఒక్కరికి తెలియాలి. ఈ ధర్మ.